హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి మనకి పంజాబీ డ్రెస్ టాప్ సింపుల్గా ఎలా కట్ చేయాలనేది వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వీడియోలోకి వెళ్ళే ముందు చూడండి, ఇక్కడ లైనింగ్ తీసుకున్నాం కదా, ఈ లైనింగ్ వీడియోలో చూపించిన విధంగా డబల్ ఫోల్డింగ్ లాగా చేసుకొని ఇలా మధ్యలో రెండు మడతలుగా వేసుకోవాలి. అప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి టాపు ఆదికి ఇచ్చింది ఉంటుంది కదా, అది తీసుకొని నీట్గా సర్దుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి ఇచ్చిన ఆదిది టాపు కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా నీట్గా సర్దుకొని టాపుని మనం లైనింగ్ తీసుకున్నాం కదా దానిపైన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము లైనింగ్ కట్ చేస్తున్నాం కాబట్టి మనకి టాపులో మూడించులు కానీ నాలుగించులు చూసుకొని ఇలా పైకి మడతేసుకొని మనకి లైనింగ్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి మెయిన్ క్లాత్ కన్నా లోపల లైనింగ్ అనేది కొద్దిగా పైకి ఉంటేనే బాగుంటుంది. అందుకోసమని ఒక మూడు ఇంచులు మూడున్నర ఇంచి అలా పైకి మడతేసుకొని ఈ టాప్ అనేది ఈ లైనింగ్ మీద నీట్గా సర్దుకుంటూ ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను చూసారా, చంక చంక రౌండ్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసి పైన ఖర్చులకు ఒక మార్కింగ్ వేసాను. మనకి టాప్ లూజ్ ఎంతవరకు ఉందో అంతవరకు మార్కింగ్ వేసుకున్నాను బారుకి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ మనకి ఎక్కడికి ఉందో అక్కడికి, మనకి ఆది టాప్ ఉంది కదా అది ఎలా ఉంటే అలా ఈ విధంగా పెట్టుకొని నెక్ షోల్డరు చంక రౌండ్ అన్నీ ఎలా ఉన్నాయో అలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ వేసేటప్పుడు ఎగస్ట్రా ఖర్చులు కూడా కలుపుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను నెక్ షోల్డరు తర్వాత చంక డౌను మొత్తం మార్కింగ్ వేసాను కదా. ఇలా వేసుకున్న తర్వాత మనకి షోల్డర్ దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసుకోవాలి ఖర్చుల కోసం. ఇప్పుడు మనం వేసిన మార్కింగ్ నీట్గా స్కేల్తో ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకొని ఇక్కడ చంక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ సైడ్ కూడా అదే ప్రకారంగా మనం మార్కింగ్ చేసిన విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకొని నెక్ మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడలు నెక్ డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను చంక రౌండ్ డ్రా చేశాను. అక్కడ చంక రౌండ్ డ్రా చేసిన తర్వాత ఖర్చుల కోసం ఒక టూ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ మనకి కట్స్ వస్తాయి కదా సైడు నడు నడుం దగ్గర కింద, అక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచి ఉండేలాగా చూసుకొని కిందకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేస్తాం కదా, కట్స్ దగ్గర నుంచి ఒకటిన్నర ఉండేలాగా మార్కింగ్ వేసుకొని కిందకి మార్కింగ్ వేసుకోవాలి.
ఇలా నీట్గా మనకి ఫ్రంట్ టాప్ ఏ విధంగా అయితే ఉందో అలా నీట్గా పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనము మనకి ఆదిది ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసాం కదా. ఇక్కడ నెక్ వచ్చేసి నేను నెక్ బాక్స్ లాగా మార్కింగ్ వేసాను కదా, ఈ బాక్స్లో వచ్చేసి నేను సింపుల్గా ఈ నెక్ అయితే డిజైన్ చేసుకున్నాను. మీకు నచ్చి మీకు నచ్చిన ఏ నెక్ అయితే ఆ నెక్ మీరు పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఇలా నెక్ డ్రా చేసుకున్న తర్వాత మనము నీట్గా కట్ చేసేసుకోవటమే. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు కూడా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు. టేపులతో పని లేకుండా మనకి ఆదిది ఇస్తారు కదా, ఆది టాప్ తీసుకొని డైరెక్ట్గా ఎలా ఉందో అలా పెట్టేసుకొని మార్కింగ్ వేసేసుకొని కట్ చేసుకోవడమే. చాలా సింపుల్గా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు వచ్చేసింది కదా. ఇక్కడ వచ్చేసి మనము సైడు కట్ చేస్తాం కదా, అక్కడికి ఒక టక్స్, చంక దగ్గర రెండు ఇంచులు ఖర్చులు పెట్టాం కదా, అక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మనం ఫ్రంట్కి ఇందాక డిజైన్ నెక్ ఇచ్చేసాం కదా, ఇప్పుడు బ్యాక్ నెక్ వైపు మార్కింగ్ వేసేసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలి. నేను బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసాను. లాంగ్ వీడియోలు అప్లోడ్ చేయటం కొంచెం లేట్ అప్ లేట్ అవుతుంది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నీట్గా ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే నెక్ డ్రా చేసుకున్నామో అది నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలాంటి మోడల్ నెక్కులకి బకరం వేసి స్టిచ్చింగ్ చేసుకున్నామంటే బాగా గట్టిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఆదికి ఇచ్చారు కదా, ఆదికి ఇచ్చిన దాంట్లో మనకి ఎలా ఉంటే అలా పెట్టమన్నారు కాబట్టి ఇక్కడ పెద్ద హ్యాండ్స్ వచ్చినాయి కాబట్టి మనం హ్యాండ్స్కి వచ్చేసి కింద ఖర్చులకి ఒక వన్ ఇంచి అలా పెట్టేసుకొని మడతేసి కుట్టుకోవటం కోసం పొడవు ఎంత ఉందో లూజ్ ఎంత ఉందో కరెక్ట్గా మనకి ఆదిలో ఎలా ఉందో అలా పెట్టేసుకొని నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి.
హ్యాండ్ లూజు, హ్యాండ్ పొడవు, హ్యాండ్ డౌను ఎలా ఉన్నాయో అలా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకొని నీట్గా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాన్ని బట్టి కట్ చేసేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ని ఫాలో అవుతుంటే, నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అన్నీ చేసేసాం కదా, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసేసుకొని మనం ఇందాక వచ్చేసి లైనింగ్ ఒక మూడున్నర ఇంచులు నాలుగు ఇంచులు అలా తక్కువ తీసుకున్నాం కదా. ఇక్కడ కట్ చేసేటప్పుడు ఆది డ్రెస్ తీసుకొని కరెక్ట్గా ఆది డ్రెస్ ఎంత పొడవు ఉందో అంత పొడవుకి మార్కింగ్ వేసుకొని మనం లైనింగ్ కట్ చేసాం కదా, ఆ లైనింగ్ పైన పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు చుట్టూ ఖర్చులు ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇలా డిజైన్ ముక్కలు వచ్చినాయి అనుకో, డిజైను కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఆ డిజైన్ చూసుకొని బ్యాక్ పార్ట్ కూడా అదే ప్రకారంగా నీట్గా చూసుకొని కట్ చేసేసుకోవాలి.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కూడా అలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కింద హెచ్చు తగ్గులు ఉన్నాయని నీట్గా కట్ చేసుకున్నాను కింద క్లాత్ని. ఇప్పుడు మనకి ఆ లైనింగ్ కట్ చేసాం కదా, అది కొంచెం పైకి జరుపుకొని కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది కదా, ఇప్పుడు ఆ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని నీట్గా కట్ చేసేసుకోవటమే బ్యాక్ సైడ్ కూడా. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఈ మెథడ్ బాగా అర్థమవుతుంది. నీట్గా అర్థం చేసుకొని కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఎక్కడ ఏ కన్ఫ్యూజ్ అవ్వద్దండి, సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము ఎలా ఉందో అలా నీట్గా కట్ చేసేసుకోవటమే, చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులు కుంచి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు అయిపోయినాయి కదా. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి మనకి పొడవు హ్యాండ్స్ రావాలి కదా, మనకి ఇక్కడ క్లాత్ ఎంత మిగులుతుందో చూసుకొని డిజైన్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఆ క్లాత్ని సరిపోయినంత వరకు కట్ చేసుకొని జాయింట్లు వేసుకొని స్టిచ్చింగ్ చేయటమే. హ్యాండ్స్ కూడా అలాగే చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టాప్ కటింగ్ అయితే సింపుల్గా అయిపోయింది కదా. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.